Hello everyone, నేను మీ డాక్టర్ ధీరజ్, పెయిన్ మేనేజ్మెంట్ స్పెషలిస్ట్ని. సో zinc అనేది ఒక ఎసెన్షియల్ మైక్రో న్యూట్రియంట్ అండ్ చాలా ఇంపార్టెంట్ మెటల్ కూడా. సో zinc వల్ల మన బాడీలో కూడా చాలా ఎసెన్షియల్ అండ్ ఇంపార్టెంట్ ఫంక్షన్స్ ఉంటాయి. ఎట్లా అంటే మనకు స్కిన్ గ్లో రావడం కానీ, స్కిన్ హెల్తీగా ఉండాలన్నా, హెయిర్ బాగా గ్రోత్ ఉండాలన్నా, ఇమ్యూనిటీ పెరగాలన్నా కానీ, పిల్లల్లో ఎస్పెషల్లీ తరచుగా విరోచనాలు కానీ మోషన్స్ బాగా అవుతున్నా వాళ్ళకి zinc deficiency ఉండొచ్చు. సో ఎవరికైనా ఇట్లాగ zinc deficiency ఉంటే వాళ్ళకి త్వరగా zinc supplements తీసుకోవచ్చు. ఆర్ ఫుడ్ ద్వారా, లైక్ సీ ఫుడ్లో చాలా పుష్కలంగా ఉంటుంది. లైక్ ఆయిస్టర్స్ కానీ, ఫిష్ కానీ, క్రాబ్స్లో చాలా zinc మోతాదు అధికంగా ఉంటుంది. వీటితో పాటు ఫుడ్లో రెడ్ మీట్ కానీ, చిక్ పీస్ కానీ, కిడ్నీ బీన్స్ కానీ వీటిలో కూడా zinc మోతాదు చాలా అధికంగా ఉంటుంది. సో zinc వల్ల చాలా అనేక బెనిఫిట్స్ ఉంటాయి. దాంట్లో మగవాళ్ళకి ప్రత్యేకంగా చెప్పాలంటే ఇన్ఫర్టిలిటీ ప్రాబ్లమ్స్ కూడా బయటపడవచ్చు. సో zinc వల్ల చాలా మల్టిపుల్ బెనిఫిట్స్ ఉంటాయి. డైటరీలో మనకు zinc ఉండేలాగా చూసుకోవచ్చు. సో మీకు ఎలాంటి హెల్త్ రిలేటెడ్ ఇష్యూస్ ఉన్నా కానీ, పెయిన్ మేనేజ్మెంట్ సంబంధించి సందేహాలు ఉంటే కింద కనిపిస్తున్న నెంబర్స్కి కాల్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. Thank you.